హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను శశి గుడికి వెళ్తున్నాం అని చేతిలో ఉన్న కప్ పక్కన పెట్టి వెళ్దామా అన్నట్టు చూశాడు. శశి తలూపి సంజయ్ చేతిని పట్టుకుంది. ఇంతలో లోపలికి వచ్చారు శ్రీకాంత్, సంగీత. వాళ్ళని చూడగానే శ్రీవాణి, శరత్, శశి షాక్గా చూశారు. చాలా సంవత్సరాల తర్వాత ఇంటికి వచ్చిన సంగీత శ్రీకాంత్లను చూడగానే ఎవ్వరికీ నోట మాట రాలేదు. సంజయ్ తన బ్రెయిన్కి పదును పెడుతూనే అభికేసి చూశాడు. సంజయ్ మైండ్లో ఎన్నో ఆలోచనలు. అభి ఇదంతా ప్లాన్ ప్రకారమే చేస్తున్నాడా అన్న ఆలోచన కూడా వచ్చింది. శరత్కి అంతా అయోమయంగా ఉంది. సంగీత తన ఇంటికి రావడం చాలా షాకింగ్గా ఉంది. గతాన్ని అంతా పక్కన పెట్టి ఎలా ఉన్నారక్క? శరత్ నుంచి ఆ పిలుపు కంపరంగా అనిపించి చేతి పిడికిలి బిగించింది సంగీత. అది శ్రీకాంత్ చూపుని దాటిపోలేదు. బాగున్నాను శరత్, మీరు ఎలా ఉన్నారు? లేని ప్రేమని కురిపించాలి కదా, లేదంటే పనవ్వదు. బాగున్నాం వదిన, రండి కూర్చోండి అని పలకరించింది శ్రీవాణి. అభి కోసం ఇద్దరూ నవ్వుతూ మాట్లాడడం, ప్రేమగా నవ్వటం తప్పలేదు. రూమ్ నుంచి బయటికి వచ్చిన జయంతి కూతుర్ని అల్లుణ్ణి చూసి షాక్ అవి అంతలోనే తెగ సంతోషపడిపోయింది. సంగీత వస్తున్నట్లు జయంతికి తెలియదు అనే చెప్పాలి. వాళ్ళ ప్లాన్స్ ఏం తెలియని జయంతి శశికి అభికి పెళ్లి చేయాలని మనసులోనే మొండి పట్టుదల పెట్టుకుంది. నేను చూస్తుంది నిజమేనా సంగీత, నువ్వు ఇక్కడికి వచ్చావా? ఆనందం పట్టలేక అడిగింది. ఎప్పుడూ మనుషులు ఒకేలా ఉండరు కదమ్మా, అయినా నేను ఇక్కడికి రాకూడదా ఏంటి? నవ్వుతూ అడిగిన సంగీత మాటలకి ఎవ్వరూ ఏం మాట్లాడలేదు. ఇంటికి ఎవరు వచ్చినా వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టి మంచిగా చూడటం శ్రీవాణికి అలవాటు కాదు. ఆమె గుణం, మంచి గుణం. వదిన ముందు ఫ్రెష్ అవి రండి, టిఫిన్ చేద్దురు ఎంతో సంతోషంగా అంది. చేస్తాను అంటూ శశి వైపు చూసి, ఏమో అనుకున్నాను కానీ శశి ఇంత అందంగా ఉంటుంది అని అస్సలు అనుకోలేదని. ఎలా ఉన్నావు శశి? బాగున్నాను అత్త, మీరు ఎలా ఉన్నారు అంటూ భయంగా సంజయ్ వైపు చూసింది. అతను ఫీల్ అవుతున్నాడని భయంతో.
బాగున్నాను. ఏంటి మీ ఆయన వైపు చూస్తున్నావ్? ఇద్దరూ ఎక్కడికైనా వెళ్తారా ఏంటి? అవును, ఇప్పటికే చాలా లేట్ అయింది. మేమిద్దరం గుడికి వెళ్ళాలి అనుకుంటున్నాం అని సంజయ్ అనగానే శశి షాక్గా చూసింది. సంగీత వాళ్ళు ఫీల్ అవుతారు ఏమో అని. ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడడం సంజయ్కి అలవాటు. అవునా, ఈరోజు మా అభి పుట్టినరోజు, మీతో పాటు మా ఫ్యామిలీ అందరూ రావచ్చా? శ్రీవాణి ఇచ్చిన కాఫీ సిప్ చేస్తూ అడిగింది. నో ప్రాబ్లం, రండి చిరునవ్వుతో చెప్పాడు సంజయ్. ఆ నవ్వు చూసిన శశి ఎందుకో భయపడింది. సరే ఒక్క పావు గంట సంజయ్, అందరూ కలిసి గుడికి వెళ్దాం. శరత్, శ్రీవాణి మీరు కూడా రండి. అభి పుట్టినరోజు కదా, గుడిలో అన్నదానం కూడా చేద్దాం అని చెప్పి సంగీత, శ్రీకాంత్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళారు. శరత్ ఆలోచిస్తూ, అల్లుడు. ఏంటి మామ? మా అక్కతో నేను తర్వాత మాట్లాడతాను, కానీ ముందు నువ్వు శశిని తీసుకుని గుడికి వెళ్ళు. సంజయ్ మనసు బాధపడిందేమో అని శరత్ ఆలోచన. మామ, నేను ఫీల్ అవ్వటం లేదు. అయినా గుడికి అందరూ కలిసి వెళ్తే బాగుంటుంది కదా నవ్వుతూ అన్నాడు. నిజంగానే నీకు ఇబ్బంది లేదుగా? నమ్మలేక అడిగాడు. నువ్వు ఇలా అడుగుతుంటేనే ఇబ్బందిగా ఉంది మామ. ముందు మీరు రెడీ అవ్వండి అని సంజయ్ అనగానే శరత్, శ్రీవాణి కూడా వాళ్ళ రూమ్స్కి వెళ్ళారు. అభి మాత్రం కోపంగా చూసి అక్కడే ఉన్న సోఫాలో కూర్చున్నాడు. శశికి ఎక్కడలేని భయం వేసి తన రూమ్కి వచ్చి సంజయ్కి మెసేజ్ చేసింది. ఫోన్ చూసుకుంటున్న సంజయ్ శశి పంపిన మెసేజ్ ఓపెన్ చేసి చూశాడు. సంజయ్, మీరు నా రూమ్కి రండి, మీతో మాట్లాడాలి చదివి ఆలోచిస్తూ వెంటనే శరత్కి కాల్ చేశాడు. ఏంటి సంజయ్ మామ, రెడీ అవుతున్నావా? జస్ట్ 10 నిమిషాలు. శశి తన రూమ్కి రమ్మని మెసేజ్ చేసింది. ఏదో మాట్లాడాలి అంటుంది. వెళ్ళమంటారా? కాలు మీద కాలు వేసుకుని దర్జాగా ఊపుతూ అడిగాడు. సంజయ్ మాటలు విన్న అభికి ఒళ్ళు మండిపోయింది. దానికి నా పర్మిషన్ ఎందుకు అల్లుడు? ఇంటి అల్లుడివి నువ్వు, ఎవరిని పర్మిషన్ అడగాల్సిన అవసరం లేదు. ఇంకోసారి నన్ను ఇలా పర్మిషన్ అడిగావంటే కొడతా నిన్ను నవ్వుతూ అన్నాడు. నిజంగానే కొడతావా మామ? సీరియస్గా ఫేస్తో అడుగుతాడు. నిన్ను కొడితే నా కూతురు ఊరుకుంటుందా? ప్లీజ్ సంజయ్, ఎప్పుడు ఇలా పర్మిషన్ అడక్కు, అది కూడా నీ భార్య విషయంలో అని చెప్పి ఫోన్ కట్ చేశాడు శరత్. ఫోన్ కట్ చేశాడు. శరత్ మాటలకి సంజయ్ తనలో తానే నవ్వుకుని శశి రూమ్కి వెళ్ళాడు.
చూసావా అమ్మమ్మ, బయటవాడికి మామయ్య ఎంత చనువు ఇచ్చాడో కోపంగా అన్న అభి మాటలకి జయంతి నిజమే అనుకుంది. అతను బయటవాడు కాదు కదరా, అల్లుడు కదా, అందుకే అంత చనువు ఇచ్చాడు మీ మామయ్య ఆలోచిస్తూ అంది. అమ్మమ్మ అన్నీ చూస్తున్నావు కదా, మరి ఎలా నాతో శశి పెళ్లి చేస్తావు అని ప్రశ్నించాడు. రేయ్, శశికి నీకు రాసిపెట్టి ఉంటే సంజయ్ ఏంటి, సంజయ్ లాంటి వాళ్ళు 100 మంది వచ్చినా మిమ్మల్ని ఎవ్వరూ విడదీయలేరు. అమ్మ నాన్న వచ్చారు కదరా, నెమ్మదిగా నేను చేయాల్సింది చేస్తాను, నువ్వు కోపంలో ఎటువంటి పిచ్చి పనులు చేయకు అని అభిని మందలించింది. అమ్మమ్మ మాట్లాడిన మాటలకి అభి పొగరుగా ఫేస్ పక్కకి తిప్పుకున్నాడు. పిచ్చి అమ్మమ్మ, నిన్నే ఆయుధంగా తీసుకొని ఆ శశిని ఎలా నా సొంతం చేసుకుంటానో చూడు అనుకున్నాడు. రూమ్కి వచ్చిన సంజయ్ని చూసి బెడ్ మీద కూర్చున్న శశి పైకి లేచి నిలబడింది. ఏమైంది, మెసేజ్ చేశా, ఏం మాట్లాడాలి శశి? సంజు బాధపడుతున్నావా? భయంగా అడిగింది. నాకెందుకు బాధ నవ్వుతూ అన్నాడు. అంటే నువ్వు నేను కలిసి వెళ్దాం అనుకున్నాను కదా, అత్త వాళ్ళు వస్తాను అన్నందుకు నీకు కోపం వచ్చిందా? తలదించుకొని అడిగింది. ఆమె భయం మరొకటి ఉంది, అభి తనకి చేసిన గాయాలు ఎక్కడ సంజయ్ చూస్తాడు అని. శశి భుజంపై చేయి వేసి దగ్గరికి తీసుకుని, శశి ఎందుకు భయపడుతున్నావు? ఎంతో లాలనగా అడిగాడు ఆమె భయం పోగొట్టడానికి. మొదటిసారి ఇలా జరిగింది కదా, మీ మనసు బాధ పెట్టాను ఏమో అని భయం, ఇంకా మా అత్తతో మాట్లాడాను కదా అని శశి ఏదో చేస్తుంటే ఆమె ఫేస్ని దోసిట్లోకి తీసుకుని, చూడు నువ్వెందుకు నా దగ్గర భయపడుతున్నావు, నువ్వు నీలానే ఉండు శశి, సంజయ్ దగ్గర అస్సలు భయపడకు, చూడు నేను ఏం ఫీల్ అవ్వటం లేదు, అమ్మ వాళ్ళు కూడా గుడికి వస్తారు, నాకు ఎందుకో మీ అత్తయ్య వాళ్ళు రావటం వెనుక ఏదైనా బలమైన కారణం ఉంది అనిపిస్తుంది. ఏంటి సంజయ్ నువ్వు అనేది? అవును అభిని నమ్మలేం కదా అని సంజయ్ అనగానే శశికి భయంగా చూసింది. నేను ఉన్నంత వరకు నీకేం కాదు శశి అని ఆమెకి గుండెలోకి హత్తుకున్నాడు. ఎందుకో ఎక్కడలేని ధైర్యం వచ్చింది శశికి. సంజు మిర్రర్లో శశి భుజంపై కందిపోవటం గమనించి శశి, ఏంటి సంజయ్? ఆమె చీరని పక్కకి జరుపుతూ, ఇక్కడ ఎందుకు ఇలా రెడ్గా ఉంది? సంజయ్ ఆ మాట అడిగేసరికి శశికి గుండె.